ఆకలి కేకల మధ్య, పాలకుల నిర్బంధాల మధ్య ఈ ధర్నా కార్యక్రమానికి హాజరైనటువంటి కార్మిక సోదరీ సోదరులకి భారత కార్మిక సంఘాల సమైక్య iftu Telangana రాష్ట్ర కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తూ, మిత్రులారా, మన దేశంలో మన రాష్ట్రంలో కార్మిక వర్గాన్ని అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అనేటువంటి విషయాన్ని వివిధ రూపాల్లో కార్మిక నేతలు ఇంతకుముందు పేర్కొన్నారు. నేను ఒక విషయాన్ని చెప్తున్నాను, కార్మికుల్ని ఇక్కడ ప్రజల్ని పాలకులు పట్టించుకుంటున్నారా లేదా అనేటువంటిది కాదు, కానీ ఏ రాజ్యాంగబద్ధంగా అయితే మేము ఎన్నికై రాజ్యాంగానికి లోబడి పరిపాలన చేస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర పాలకులు ప్రకటించి ఇవాళ ప్రభుత్వాన్ని ఏలుతున్నారో వాళ్ళెవరూ కూడా వాళ్ళు రూపొందించిన చట్టాలని పట్టించుకోవట్లేదు అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. భారత రాజ్యాంగానికి ముందే ఈ దేశంలో కనీస వేతనాల చట్టం వచ్చింది అని చెప్పి ఇంతకుముందు నేతలు పేర్కొన్నారు. ఆ చట్టాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవి కూడా పట్టించుకోలేదు. అదే సందర్భంలో భారత రాజ్యాంగాన్ని రూపొందించి ఈ దేశ ప్రజల సంక్షేమం, ఈ దేశ అభివృద్ధి, ఈ దేశ పురోగమనానికి ఒక దిక్సూచిగా ఉంటుంది రాజ్యాంగం అని చెప్పి ప్రకటించినటువంటి పాలకులు ఆ రాజ్యాంగం మీద కనీస గౌరవం కూడా లేకుండా ఆ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి దానికి లోబడి పరిపాలన చేస్తామని చెప్పిన పాలకులు ఆ రాజ్యాంగాన్ని కూడా గౌరవించకుండా దాన్ని ఉల్లంఘించి ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నాను? ఈ దేశంలో 1964 నుంచి 2016 వరకు దాదాపు 63 రకాల తీర్పులు సుప్రీంకోర్టుతో సహా వివిధ రాష్ట్రాల హైకోర్టులు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి ప్రకటించారు. కనీస వేతనాల గురించి మాట్లాడుతూ అనేక తీర్పులు ఉన్నాయి, అయినా కూడా ఈ పాలకులు పట్టించుకోలేదు. స్వయాన భారత రాజ్యాంగంలోనే 39 ఆర్టికల్ నుంచి 45, 46 ఆర్టికల్ వరకు భారతదేశ కార్మిక వర్గ సంక్షేమం గురించి విస్తారంగా ప్రస్తావించింది. 43, 45 ఆర్టికల్స్ కనీస వేతనాలు, అదేవిధంగా మరి 39 ఆర్టికల్లో దాదాపు సమాన పని సమాన వేతనం ఈ విషయాన్ని కూడా ప్రస్తావించింది. కార్మిక వర్గానికి సమాన పని సమాన వేతనం ఇవ్వాలని కనీస వేతనాలు నిర్దేశించిన దానికి అనుగుణంగా అమలు చేయాలని చెప్పేసి మాట్లాడినటువంటి రాజ్యాంగం, ఆ రాజ్యాంగానికి కట్టుబడి దానికి లోబడి పరిపాలన సాగిస్తున్నామని చెప్పిన పాలకులు భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘించారు. దాని ఆధారంగా వచ్చిన అనేక చట్టాల్ని ఇవాళ ఉల్లంఘించారు. ఆ చట్టాన్ని మనం రూపొందించలేదు, పాలకులు రూపొందించారు. ఆ చట్టాల మీద కనీస గౌరవం వాళ్ళకి లేదు. అందులో భాగంగానే ఇవాళ కనీస వేతనాల చట్టానికి సంబంధించి మనం గమనిస్తే ఇవాళ 73 షెడ్యూల్డ్ రంగాల్లో పనిచేస్తున్న 1,20,00,000 మంది కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉద్దేశించిన జీవోలు గత 15 సంవత్సరాలుగా అమల్లోకి రానటువంటి పరిస్థితి, ఆ జీవోలు విడుదల కానటువంటి పరిస్థితి. ఆ జీవోలకు సంబంధించి ఇవాళ కార్మికులు ఏం కోరుతున్నారు? ఇవాళ పెరిగినటువంటి ధరలని దృష్టిలో పెట్టుకొని, కార్మికుల మౌలిక అవసరాలను దృష్టిలో పెట్టుకొని, గతంలో మనకి కనీస వేతనాలకు సంబంధించి కొన్ని పద్ధతులు ఉన్నాయి, కొన్ని ప్రమాణాలు ఉన్నాయి. వాటిని సూచించినటువంటి దానికి సంబంధించినటువంటి కొన్ని చట్టబద్ధ సిఫార్సులు కూడా ఉన్నాయి. వాటి ఆధారంగా కనీస వేతనాలని పెంచాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడున్న జీవోలని సవరించాలి, సవరించి వాటిని గెజిట్లో ప్రకటించాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. అయినా కూడా పాలకులు పట్టించుకోవట్లేదు. నిన్నగాక మొన్న మనం సెక్రటేరియట్ లో రేవంత్ ప్రభుత్వాన్ని కలిసాం, మనం మెమోరాండం ఇచ్చాం. వాళ్ళు అన్నారు మేము చూస్తాము, వాటి 2021లో ఇచ్చిన 5 జీవోల్ని ఇస్తామని చెప్పేస్తున్నారు. 2021లో ఇచ్చిన జీవోల్ని ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి వేతనాలు కార్మికుల యొక్క స్థితిగతుల్ని దృష్టిలో పెట్టుకొని, పెరిగిన ధరలను దృష్టిలో పెట్టుకొని ఆ జీవోలని తక్షణమే సవరించి గెజిట్లో ప్రకటించాలని, అదేవిధంగా మిగిలిన 68 జీవోలు ఏవైతే ఉన్నాయో ఆ జీవోల్ని కూడా సవరించాలని చెప్పేసి, దీని ప్రాతిపదికన సవరించి అమలు చేయాలని చెప్పి గెజిట్లో ప్రకటించాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. అయితే మనం ఇక్కడ పాలకుల మీద మనకున్న భ్రమల్ని మనం పెంచుకొని వాళ్ళు ఏదో చేస్తారని చెప్పి అనుకుంటే కుదరదు. ఈ తెలంగాణ సమాజంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం యొక్క మిలిటెంట్ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఐక్య కార్మిక సంఘాల ఐక్య పోరాటాలు మరింత తీవ్ర రూపం దాల్చాల్సిన అవసరం ఉంది, మరింత సమస్యలంగా కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సంఘాల నాయకత్వంలో ఉన్నటువంటి కార్మికులే కాదు, ఇవాళ కార్మిక సంఘాల బయట ఉన్నటువంటి అనేక మంది, వేలాది మంది కార్మికులు కూడా ఈ కార్మిక సంఘాలు చేపట్టినటువంటి ఐక్య కార్యాచరణ ఉద్యమంలో కలిసి రావాల్సినటువంటి అవసరం కూడా ఉంది. తద్వారా మాత్రమే మనం నిర్వహించేటువంటి మన మిలిటెంట్ ఉద్యమాల తీవ్రత మీద ఆధారపడి మాత్రమే కనీస వేతనాలు పెరుగుతాయి, ఆ వేతనాలు సంబంధించిన జీవాలు వస్తాయి అనేటువంటి విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని రానున్న కాలంలో కార్మిక సంఘాలు ఐక్యంగా ఈ సమస్యల మీద ఇచ్చేటువంటి ఉద్యమాలు, పోరాటాల్లో మీరు భాగస్వామ్యం కావాలని, ముఖ్యంగా ఈ కనీస వేతనాల జీవాలు విడుదలయ్యేంత వరకు మన పోరాటాన్ని మరింత మరింతగా మన తీవ్ర రూపం దాల్చే విధంగా మనం కొనసాగించాలని చెప్పేసి కోరుకుంటూ ఆ ఉద్యమంలో, పోరాటంలో IFTU Telangana రాష్ట్ర కమిటీ సంపూర్ణంగా నిలబడుతుందని, కార్మిక వర్గానికి నాయకత్వం వహించేటువంటి కార్మిక సంఘాలతో పాటుగా ఈ నాయకత్వం వహిస్తుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తుంది.
73 జీవోలు పెండింగ్లో ఉన్న 5 జీవోల పైన తక్షణమే గెజిట్లో పెట్టి ప్రింట్ చేయాలని హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రాష్ట్రంలో కనీస వేతనాల బోర్డు ఉంటుంది. కనీస వేతనాల బోర్డులో కార్మిక సంఘాల ప్రాతినిధ్యంతో కూడినటువంటి బోర్డు ఉండాలని మరొక డిమాండు దీంట్లో పొందుపరిచి ఉన్నాం. అంతేకాదు, నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 44 కార్మిక చట్టాలని 4 కోడ్లుగా నిర్ణయిస్తూ వాటిని వ్యతిరేకిస్తూ తక్షణ అసెంబ్లీ నడుస్తూ ఉంది. ఈ అసెంబ్లీలో తీర్మానం చేయాల్సిందిగా కూడా కార్మిక సంఘాల ఐక్య జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంతకుముందు చెప్పిన చాలా మంది వక్తలు మాట్లాడిండ్రు. అనేక జీవోలు పెండింగ్ లో ఉన్నాయి. ఈరోజు ఇక్కడ బీడీ కార్మికులుండ్రు, ఇక్కడ మున్సిపల్ కార్మికులుండ్రు, ఇక్కడ హమాలీ కార్మికులుండ్రు, ఇక్కడ ఆటో కార్మికులుండ్రు, ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ వర్కర్స్ కూడా మన ముందు కనిపిస్తున్నారు. వీళ్ళందరికీ సంబంధించినటువంటి కనీస వేతనాలు సవరించాలనేది మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. మార్కెట్లో సరుకుల రేట్లు నెలకు 2 సార్లు రేట్లు పెరుగుతాయి. కానీ ఈ రాష్ట్రంలో 13-14 సంవత్సరాలైనా కనీస వేతనాలను సవరిస్తూ జీవోలు రాలేదంటే కార్మిక వర్గం పట్ల ఈ ప్రభుత్వాలకు ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏంటో మనకు స్పష్టమవుతుందనేటువంటి విషయాన్ని మీ అందరికి తెలియజేస్తూ, ఒక పక్కన కనీస వేతనాల జీవోలను పెంపుదల చేయాలి, వాటిని విడుదల చేయాలని ఈరోజు మనం ధర్నా చౌక్లో ధర్నా నిర్వహించుకుంటా ఉంటే కరెక్ట్గా మున్సిపల్ కార్మికులకి ఉన్నటువంటి జీతాలని తగ్గించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవోని విడుదల చేసింది. జీవో నెంబర్ 69 1/2/2025న ఈ జీవోని జారీ చేసిండ్రు. 31/3/2025న ఈ జీవోని అమలు చేయాలనేది ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఎంత దౌర్భాగ్యమైనటువంటి విషయమో మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందనేది నేను కోరుతా ఉన్నా. అయ్యా, 15 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో జీవోలు లేవు. ఎక్కడైనా ఒక్కసారి కార్మికుడు వేతనాలు పెరిగితే వాటిని తగ్గించినటువంటి చరిత్ర ఈ రాష్ట్ర ప్రభుత్వాలకే చెల్లుతుందనేటువంటి విషయాన్ని మరొకసారి స్పష్టం చేస్తూ తక్షణం ఈ జీవో నెంబర్ 68 రేవంత్ రెడ్డి సర్కార్ వెనక్కి తీసుకోవాలనేది కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఆయన చాలా ముచ్చటగా చెప్తున్నాడు అసెంబ్లీలో. ఈ మధ్య మొన్న నేను ఎందుకో లేట్ నైట్ ఇంటికి వెళ్ళి వింటూ ఉన్నాను, మేము జీతాలు ఇవ్వలేము, మా ట్రెజరీ అంతా ఖాళీ అయిపోయింది, గత ప్రభుత్వం అంతా ట్రెజరీని అప్పుల పాలు చేసిందని మాట్లాడుతా ఉన్నాడు. అయ్యా, ఆయన అప్పుల పాలు చేసిందని కదా మిమ్మల్ని మేము తెచ్చుకున్నాము. అందుకే ఈ విషయాన్ని ఇంకా ఆయన ఇంకొక మాట పోలుస్తా ఉన్నాడు. మేము ఇయ్యలేనటువంటి పరిస్థితి వస్తే జపాన్ దేశంలో కార్మికులు వాళ్ళ సౌకర్యాలు పెంపుదల చేయాలని, వేతనాలు పెరగాలని ఎక్కువ పని చేసి వాళ్ళ నిరసన తెలుపుతారు. ఈ రాష్ట్రంలో ఉద్యోగులందరూ కూడా జపాన్ లాంటి పాలసీని ఆలోచించాలి. మీరు ఎక్కువ పని గంటలు చేసి ఇంక ఈ రాష్ట్ర ఖజానాన్ని పెంచాలని సిగ్గుమాలిన మాటలు మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణం వాటిని వెనక్కి తీసుకొని ఈ 73 జీవో 5 జీవోలను తక్షణము ఇంప్లిమెంటేషన్ చేయాలా. కోర్టు వాళ్ళకి 2 వారాల టైం ఇచ్చింది, ఈ లోపు వాటిని అమలు చేయాలా, మిగతా జీవోలను కూడా ఇంప్లిమెంట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో భవిష్యత్తులో ఉద్యమాన్ని చేపడతామని కూడా